Hi friends, welcome to our channel. Good morning all మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకి అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నైట్ అయితే సరుకు దిగుతాయి, నై తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది చూడాలి. రేట్ల గురించి అయితే మరొక వీడియో అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అయితే మీకు వీడియో అయితే అందుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ గురించి.